కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు రోహిత్ రెడ్డి గారి పైన వాళ్ళు అభాండాలు మోపడం జరుగుతుంది. అసలు విషయం ఏంటంటే, వారు జరిగినటువంటి ఇన్సిడెంట్లను అన్నింటినీ కూడా తప్పుదోవ పట్టిస్తూ ప్రజలకు రోహిత్ రెడ్డి గారే తప్పు చేసిందనే విధంగా వాళ్ళు ప్రొపగాండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్ జరిగిన తర్వాత కౌంటింగ్ పదమూడో తారీఖు సెయింట్ మార్క్స్ స్కూల్లో జరిగినప్పుడు మరి ఇంకా ఐదు వార్డుల ఫలితాలు రావాల్సిన అవసరం ఉండే. అట్లాంటి సమయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు మరియు వారి అనుచరులందరూ కూడా కౌంటింగ్ ప్రిమిసెస్లోకి పోయి మరి అక్కడ ఐదు వార్డులకు సంబంధించిన ఫలితాల్ని తారుమారు చేయాలనే ఒక దురుద్దేశంతో వారు పోవడం జరిగింది. దాన్ని మా అక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా మా రోహిత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వస్తే తక్షణమే ఆయన కూడా బయలుదేరి దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసింది తప్పితే మేమేదో సొంత పోయి అక్కడ గలాట చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వారిని మేము ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మా ఉద్దేశం కాదు. వారు ఎట్లా వాళ్ళకు అనుమతి ఇచ్చిండ్రు? ఎందుకంటే ఉదయం నుండి మేము అక్కడనే ఉన్నాం అందరం కూడా. క్యాండిడేట్తో పాటు ఏజెంటు, ఇంకో కౌంటింగ్ ఏజెంట్ని ముగ్గురినే లోపలికి అనుమతించడం జరిగింది. మరి వారి ఫోన్స్ కూడా అన్నీ లాక్కొని మా పార్టీకి సంబంధించిన వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ ఫోన్లు కూడా అలౌ చేయలేదు. మరి అట్లాంటి సందర్భంలో ఎమ్మెల్యే గారు అక్కడ వస్తే ఎమ్మెల్యే గారితో పాటు తమ అనుచరులందరినీ కూడా లోపలికి అలౌ చేయడం ఎంతవరకు కరెక్ట్? మరి మేము అక్కడ పోయి ప్రెస్ పెట్టినామని చెప్తున్నారు. ఫలితాలు తేలిన తర్వాత బయట వచ్చి ప్రెస్ పెట్టాలి. యాక్చువల్గా ఆ ప్రిమిసెస్కి సంబంధించిన బయటికి వచ్చి రోడ్డు పైన వచ్చి ఒక ప్రెస్ పెడితే సరిపోతుంది. కానీ లోపల కౌంటింగ్ కేంద్రంలోని ప్రెస్ ఎట్లా పెడతారో మరి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది మాకు. మరి ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గౌరవ రోహిత్ రెడ్డి గారి పైన, మరి అదేవిధంగా మా తొమ్మిది మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది పోలీస్ అధికారులు. మరి పోలీస్ అధికారులు కూడా ఆలోచన చేయాలి, ఎందుకంటే మాకు అపారమైన గౌరవం ఉంది పోలీస్ అధికారుల పైన, అన్ని శాఖల అధికారుల పైన. మరి వాళ్ళు పోయిన వాళ్ళపైన కేసు పెట్టకుండా, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి అనుచరుల పైన కేసు పెట్టకుండా రోహిత్ రెడ్డి గారి పైన ఎట్లా కేసు పెట్టారు?